నమస్తే అండి, నేను రజాక్. వైసీపీ వాళ్ళు గోతికాడ నక్కలా కూర్చున్నారు, జనసేన టీడీపీని విడగొట్టాలి ఏ విధంగానైనా అని చెప్పి. ఎందుకంటే నిన్న pawan kalyan గారికి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, నరేంద్ర మోడీ గారు కావచ్చు, ఎంత ప్రేమని, ఎంత గౌరవాన్ని, ఎంత రెస్పెక్ట్ని చూపించినారో మనం అంతా కూడా చూసాం. అయితే నిన్న ఎతకడానికి పాపం ఏమీ దొరికినట్లేదు. చివరాఖరికి నరేంద్ర మోడీ గారు అదేదో ఇచ్చి కిచికిచికి ఏదో ఇచ్చే ఇస్తే కూడా చాక్లెట్, దాని మీద కూడా అంబటి రాంబాబు గారు సెటైర్లు వేస్తున్నారంటే అర్థం చేసుకోండి. ఇక మరో పక్క ఏంటంటే ఉత్తరాంధ్ర నౌ అని చెప్పి సోషల్ మీడియాలో ఒక ట్విట్టర్ అకౌంట్ ఉంటుంది అన్నమాట. సో వీళ్ళు అమరావతి డెవలప్మెంట్ కానీ, ఆంధ్ర రాష్ట్ర డెవలప్మెంట్ కానీ, అదేవిధంగా వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఆస్థాన పండిత ప్రొఫైల్ అది, నేను కాదనట్లేదు. కానీ చిచ్చులు పెట్టాలని చూస్తున్నారు రెండు పార్టీల మధ్య, ఇద్దరు కార్యకర్తల మధ్య, అది జనసేన టీడీపీ మధ్య. అసలు వీళ్ళు ఏం చెప్తున్నారు చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది వీళ్ళ రాజకీయం ఏంటి, వీళ్ళ కథ ఏందనేది. నిన్న లెక్క ప్రకారం నరేంద్ర మోడీ గారు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు, ఆ తర్వాత pawan kalyan, ఆ తర్వాత పెమ్మసాని గారు, ఆ తర్వాత pawan kalyan గారు కూర్చున్నట్టున్నారు. ఆ తర్వాత నారా లోకేష్ గారు, ఆ తర్వాత ఇంకొక వేరే వాళ్ళు ఎవరో ఇలా వరుసగా కూర్చున్నారన్నమాట. అయితే ఏంటంటే వీళ్ళకున్న డౌట్ ఏంటంటే పెమ్మసాని పక్కన deputy cm pawan kalyan కుర్చీ, మన నాయకుడు pawan kalyan స్థాయి ఇంతేనా అంటూ జన సైనికుల తీవ్ర ఆవేదన. ఎవరు ఆవేదన వ్యక్తం చేసినారు? ఏ జనసేన పార్టీ కార్యకర్త ఆవేదన వ్యక్తం చేసినాడు? ఎక్కడ పోస్ట్ చేసినాడు? ఆ నాలుగు పోస్టులు ఏమైనా ఉంటే కనుక అవి దర్శనం చూపిస్తే కనుక ఇక్కడ నేనే వీడియో చేస్తాను. పలానా జనసేన పార్టీ కార్యకర్త, పలానా నియోజకవర్గానికి సంబంధించిన pawan kalyan అభిమానులు, పలానా ప్రాంతానికి సంబంధించిన టీడీపీ పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు pawan kalyan గారికి పెమ్మసాని గారి పక్కన కుర్చీ వేయడం కారణంగా చాలా హట్ అయినారు అనేది ఒక నాలుగు పోస్టులు చూపించు నువ్వు, ఎక్కడైనా ఉన్నాయేమో. ఒకవేళ ఎవడైనా పెట్టినాడంటే వాడికి ప్రోటోకాల్ అంటే మీనింగ్ తెలియదని అర్థం. సరే వాడికి తెలియదు అనుకుందాం, పెట్టినోడికి నీకేం పోయా? ఈ రోజు నుంచి కదా ఉత్తరాంధ్ర నవ్వు అనేది ఎప్పటి నుంచో రన్ చేస్తుండే. మళ్ళీ వెరిఫైడ్ ప్రొఫైలు, ఏ ఎందుకు ఈ వెరిఫై వెరిఫైడ్ ప్రొఫైల్ తీసుకోవడం ఆ కాడికి? అసలు మనకి ప్రోటోకాల్ అనేది ఎలా ఉంటుంది, దాన్ని ఏ విధంగా చేస్తారు? ఒక కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు, లేదంటే హోంమంత్రి గారు వచ్చినప్పుడు, లేదంటే ప్రధాన ముఖ్య శాఖలకు సంబంధించిన మంత్రులు వచ్చినప్పుడు, లేకపోతే సీఎం గారు కావచ్చు, ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎంకి సంబంధించి కావచ్చు, మిగిలిన మంత్రులకు కావచ్చు, ప్రోటోకాల్ ఎలా ఉంటుంది, నాయకుల దగ్గర ప్రోటోకాల్ ఎలా ఉంటుంది, అధికారులకు ప్రోటోకాల్ ఎలా ఉంటుంది, ప్రోటోకాల్ గురించి మినిమం అవగాహన లేకపోతే ఎవడేం చెప్తాడు? ఈ విధంగా పవన్ కళ్యాణ్కి అవమానించేసినటువంటి టీడీపీ పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తల అసహనం. ఎందుకు అసహనం? నరేంద్ర మోడీ గారు కూర్చున్నారు, చంద్రబాబు నాయుడు గారు కూర్చున్నారు, పెమ్మసాని గారు కూర్చున్నారు, pawan kalyan గారు కూర్చున్నారు, నారా లోకేష్ గారు కూర్చున్నారు, లేదా మరి మంత్రి ఒకళ్ళు కూర్చుని ఉంటారు.
ఎందుకు అలా కూర్చున్నారు? ఎందుకంటే అది ప్రోటోకాల్ ప్రకారం ఉంటుంది అన్నమాట. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నెంబర్ వన్, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి గారు, ఆ తర్వాత కేంద్రానికి సంబంధించిన ఒక మంత్రి గారు, ఆ తర్వాత ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు, ఆ తర్వాత నారా లోకేష్ గారు. ఇది కదా. అలా కాదు, మేము అస్సలకి వీళ్ళ మధ్య చిచ్చు పెట్టాలి. ఆ చిచ్చుల్లో మరి ఆ చలి కాసుకుని ఏం కాసుకుంటారో నాకైతే అర్థం కావట్లేదు. కానీ మరి ఇంత దారుణంగా ఇంత దుర్మార్గంగా ఉన్నారేంటో నాకైతే అర్థం కావట్లేదు. మరి ఇంత దారుణమా అసలు? దేనికి కూడా ఒక విధానం ఒక ఏమి లేవు అసలుకి. ఎంతసేపు వీళ్ళ మధ్య చిచ్చులు పెట్టాలి, ఒకళ్ళొకళ్ళు టార్గెట్ చేసుకోవాలి, ఒకళ్ళనొకళ్ళు తిట్టుకోవాలి. ఏదో జనసేన పార్టీ కార్యకర్తలు ఎవరు అన్నారంట, మరి అన్న జనసేన పార్టీ కార్యకర్తలు ఎవరికి అర్థం కావట్లేదు. అది అలా ఉందన్నమాట ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన సిచ్యువేషను. మీరు అక్కడ క్లియర్గా చూస్తే అబ్దుల్ నజీర్ గారు కనపడతారు, కానీ మనకు అవి ఏవి కనిపించవు. మనం ఏ విధంగానైనా టార్గెట్ చేయాలా. నారా లోకేష్ గారు ఎక్కడ కూర్చున్నారు? నారా లోకేష్ గారు వచ్చేసి ఎవరు ఎవరు పక్కన కూర్చున్నారు? ఫస్ట్ వచ్చేసి అబ్దుల్ నరేంద్ర మోడీ గారు, నరేంద్ర మోడీ గారికి యువతల పక్కన నారా చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారికి యువతల పక్కన అబ్దుల్ నజీర్ గారు, ఆ తర్వాత పెమ్మసాని గారు, ఆ తర్వాత రామ్మోహన్ నాయుడు గారు, మన కింజరపు రామ్మోహన్ నాయుడు గారు. మీరు చూడండి ఆ ప్రోటోకాల్ ఎలా ఉంటుందో, నేను ఫోటో కూడా పెడతాను. ఫస్ట్ మన మిడిల్లో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అనుకుంటే పక్కన చంద్రబాబు నాయుడు గారు, ఆ తర్వాత మన గవర్నర్ గారు, ఇక ఆ తర్వాత ఇటుపక్క వచ్చేసి కేంద్ర మంత్రి పెమ్మసాని గారు, ఇటుపక్క కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు, ఆ తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన deputy cm pawan kalyan గారు, ఆ తర్వాత బీజేపీ పార్టీ వాళ్ళు ఎవరో అక్కడ కూర్చున్నారు. ఇక ఆ తర్వాత వచ్చేసి నాదెండ్ల మనోహర్ గారు, ఆ తర్వాత వచ్చేసి మన వైద్య శాఖ మంత్రి సత్య సత్య గారు, ఇక ఇటుపక్క వచ్చేపాటికి నారా లోకేష్ గారు, తర్వాత నారాయణ గారు, ఆ చివరి ఇంకొక ఆయన కూర్చున్నారు. అది ఒక ప్రోటోకాల్ లెక్క ప్రకారం. మరి టీడీపీ పార్టీనే చూపించుకోవాలి, నారా చంద్రబాబు నాయుడు గారు కొడుకు కదా, ఇంపార్టెంట్ కదా. ఈరోజు పార్టీ పగ్గాలన్నీ ఆల్మోస్ట్ ఆయన చేతిలోనే ఉన్నాయి కదా. ఆయన కాదనుకుంటే ఆయన కూర్చోవాలి కదా లెక్క ప్రకారం, చంద్రబాబు నాయుడు గారి పక్కన లేదంటే నా నరేంద్ర మోడీ గారి పక్కన కూర్చోవాలి కదా. ఎక్కడ కూర్చున్నారు పవన్ కళ్యాణ్ మన నారా లోకేష్ గారు? చివరి నుంచి అటు పక్క చివరి నుంచి మూడో వ్యక్తి నారా లోకేష్ గారు. అంటే మనకి ఎంతసేపు రాజకీయమే. ఏ ఇలాంటి దుర్మార్గపు రాజకీయాలు చేసి ఏం సాధిస్తారు? రెండు పార్టీల కార్యకర్తల మధ్య అంటే తెలియ కుర్రోళ్ళు కొంచెం తెలియకపోవచ్చు, ప్రోటోకాల్ అంటే ఏంటి, ఎలా నడుస్తుందని తెలియకపోవచ్చు. ఇక పోస్ట్ పెట్టినారు కాబట్టి పోస్ట్ చేసిన తర్వాత ఇంకా జనసేన పార్టీ కార్యకర్తలు రెచ్చిపోవాలా, జనసేన పార్టీ కార్యకర్తలు రెచ్చిపోవాలా. ఓ మా నాయకుడిని ఏ విధంగా నరేంద్ర మోడీ పక్కన కూర్చోబెట్టో, బ్రదర్ నరేంద్ర మోడీ అని చెప్పి, బ్రదర్ pawan kalyan అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు అన్నారు, నువ్వెలా కూర్చోబెట్టో అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారిని తిట్టాలా, లేదంటే నారా లోకేష్ గారిని తిట్టించాలా? ఇదేనా మీ కోరిక?
ఏదైనా పనికి వచ్చేది ఎత్తే బాగుంటుంది, రాష్ట్రానికి ప్రయోజనకరంగా ఉంటే బాగుంటుంది. జనసేన పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్త ఎవరు ఆవేదన చెందినాడంట, ఆ ఆవేదన చెందినటువంటి మహానుభావుడు ఆ ఫోటోలు కావచ్చు, లేదంటే ఆయన పెట్టిన పోస్టులు కావచ్చు, ఏమన్నా ఇస్తే వాటిని మేము ప్రజ ప్రపంచానికి ప్రచారం చేస్తాం. పలానా జనసేన పార్టీ కార్యకర్త హట్ అయిపోయినాడంట, pawan kalyan గారిని నరేంద్ర మోడీ గారు పక్కన కూర్చోబెట్టలేదంట, pawan kalyan గారు ఎక్కడో చివరు. నిన్న మాట్లాడిన సభలో కూడా ప్రతి క్షణం ప్రోటోకాల్ ప్రకారం వెళ్తుంది. pawan kalyan గారు మాట్లాడిన ప్రతి మాట ఎంత టైం మాట్లాడాలనేది కూడా ముందే ఇస్తారు వాళ్ళు. ఎవరు ఎక్కడ కూర్చోవాలో ముందే డిసైడ్ చేస్తారు వాళ్ళు. అర్థమైందా? అంత ఖాళీగా ఉంటారు. మరి ఎర్రిగొర్రెలు అనుకుంటారు, ఏమనుకుంటారు, అసలు రాజకీయం తెలియదు అనుకుంటారు, లేదంటే చిచ్చులు ఏముంది కుర్రోళ్ళు ఉడుకు రక్తం ఏమనుకుంటారు, చంద్రబాబు నాయుడు మా వాడిని మోసం చేసాడు, మోసం చేసి వేసాడు, ఎన్నిపోటు వేసాడు, ఇదేనా చెప్పాలనుకునేది? ఇది దుర్మార్గం తగలబడాలి. మొన్న కూడా అంతే రియాక్ట్ అయిన మాట వాస్తవం. మన pawan kalyan గారికి ఇన్విటేషన్ కార్డులో pawan kalyan గారి పేరు లేదు. అది ప్రోటోకాల్ ప్రకారం వేస్తారంటే అవసరం లేదంట, ప్రోటోకాల్ ప్రకారం ఉండదంట. తర్వాత తెలిసింది నాకు కూడా. అప్పుడు నేను వీడియో చేసిన చేసిన తర్వాత మరి రెండో రోజు మూడో రోజుకో మరి జనసేన పార్టీ కార్యకర్తలు కూడా గట్టిగా స్ట్రాంగ్గా రియాక్ట్ అయితే కింద pawan kalyan గారు ఆంధ్ర రాష్ట్ర deputy cm pawan kalyan అని చెప్పేసి కార్డులు వేసినటువంటి పరిస్థితి. అంటే అలాంటి దాంట్లో ఏదైనా రాజకీయం పట్టుకొని లాగినామంటే అర్థం ఉంది. pawan kalyan తగ్గించేసినారు, అయ్యో అయ్యో ఆయన నిన్న రిలీజ్ చేసినటువంటి శిలాఫలకాలకు సంబంధించిన ప్రతి దాంట్లో pawan kalyan గారి పేరు ఉంది. నిన్న చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారికి ఇచ్చినటువంటి గౌరవం, నారా లోకేష్ గారు pawan kalyan గారు ఇచ్చినటువంటి ఎలివేషన్స్, మన నరేంద్ర మోడీ గారు pawan kalyan గారికి ఇచ్చినటువంటి రెస్పెక్ట్ ఎంత గొప్పగా ఉంది. మన కళ్ళకి అవి ఏమి కనపడో, కూటమి విచ్ఛిన్నం అయిపోవాలా, మనం అధికారంలోకి వచ్చేయాలా, దానికోసం విశ్వ ప్రయత్నాలు విష ప్రయత్నాలు చేయాలా. అది సంగతి.